హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha Prasanth cooking vlogs. Please do subscribe my channel. చిక్కుడుకాయ టమాటో కర్రీ సింపుల్గా టేస్టీగా చేసేద్దామా? ఒక్క ముద్ద తినే దగ్గర 10 ముద్దలైనా తినాలనిపిస్తుందండి ఈ కర్రీ. మరి సీజన్ వచ్చాక మనం ఈ చిక్కుళ్ళు తినకపోతే ఎలా? సో కర్రీని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బాండి పెట్టుకొని ఒక గరిట ఆయిల్, ఒక స్పూన్ పోపు, ఒక ఎండుమిర్చి, అలాగే ఒక ఆనియన్ కూడా యాడ్ చేసి చక్కగా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేయండి. ఇప్పుడు అలాగే కొంచెం కరివేపాకు రెమ్మను కూడా యాడ్ చేసేసుకుని చక్కగా ఫ్రై అవనివ్వండి. అలాగే ఒక స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసి దాన్ని కూడా చక్కగా ఆనియన్స్ మాడకుండా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు మన చిక్కుడుకాయలు తీసుకున్నాం కదా, విత్తనాలు చూసారా ఎంత చక్కగా లావుగా ఉన్నాయో. సో వాటిని చక్కగా తోలు తీసి పక్కన పెట్టుకొని చక్కగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా పీల్ చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయల్ని ఫ్రైలో యాడ్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి కాస్త ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఒక 2 టమాటోస్ని కూడా కట్ చేసి వాటిని కూడా చక్కగా వేసి అవి కూడా కాస్త మగ్గాక కాస్త కారం వేసేసి అటు ఇటు వన్ టైం కలుపుతూ చక్కగా మూత పెట్టేసి 10 to 20 మినిట్స్లో మనకి చిక్కుడుకాయ విత్తనం కూడా చక్కగా కుక్ అవుతుంది. వాటర్ ఏమీ లేకుండా టమాటోస్తో ఈ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నాకైతే ఈ కర్రీ చాలా ఇష్టం అండి. డిసెంబర్ మంత్, నవంబర్ మంత్ వచ్చేసిందంటే వీక్లీ ట్వైస్ థ్రైస్ కంపల్సరీ.